తమిళనాడులో ఆపరేషన్ చిరుత సక్సెస్ అయింది. హోసూరు నుంచి తిరుపత్తూరుకు వచ్చిన చిరుత ఓ బడి ప్రాంగణంలో సంచరిస్తూ అందరినీ హడలెత్తించింది. స్కూల్ వాచ్మెన్పై చిరుత దాడి చేసిందన్న వార్తతో మొదలైన భయం తొమ్మిది గంటల పాటు అధికారులు కష్టపడి దాన్ని బంధించేంత వరకు సాగింది. బడిలోని షెడ్డులో దాక్కున్న చిరుత దాడి చేస్తుందేమో అన్న భయంతో అదే షెడ్డులో ఐదుగురు ఓ కారులో దాదాపు ఏడు గంటల పాటు తలదాచుకున్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే అటవీ శాఖ అధికారులు మత్తుమంది ఇచ్చి చిరుతను ఎట్టకేలకు పట్టుకున్నారు. గాయపడిన వాచ్మెన్ను కృష్ణగిరి ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి చికిత్సను అందించారు. ఇక్కడి వరకు బాగానే ఉన్న దొరికిన చిరుత పులిని తిరుపత్తూరు నుంచి యాభై కిలోమీటర్ల పాటు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లోని కుప్పం పరిధిలో గల వీర్నమల అటవీ ప్రాంతంలో వదిలిపెట్టినట్లు తెలుస్తోంది. దీనిపై ఆంధ్ర అటవీ శాఖ అధికారులకు tamilnadu అటవీ శాఖ అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వకపోగా ఇప్పుడు వదిలిపెట్టిన ఆ చిరుత కుప్పం గ్రామాలపైకి దాడికి దిగుతుందేమో అన్న భయం ఇప్పుడు స్థానికులను వెంటాడుతోంది.